మన మేధస్సులో ఉదయించినటువంటి తొలి కవిత, తొలి అక్షరం, తొలి పల్లవి ముందు నీకు నచ్చాలి. నీ లోపల ఒక కవి ఎలా ఉన్నాడో నీ లోపల ఒక విమర్శకుడు కూడా ఉన్నాడు. కవి విమర్శకులు కవల పిల్లలు లాంటి వాడు. అంటుకుని పుట్టినటువంటి కవల పిల్లలే కవి విమర్శకుడు. ప్రతి కవిలో విమర్శకుడు ఉండాలి, ప్రతి విమర్శకుల్లో కవి ఉండాల్సిన పనిలే. ఎందుకంటే మరి బాగానే బాగా అంటాడు, మనకేది రాసి పెట్టు అంటే అది రాయకపోవచ్చు. విమర్శకుడు కవి అయితే సంతోషమే, కవి కాకుండా పర్లేదు, కానీ కవి మాత్రం తప్పకుండా విమర్శకుడు అయి ఉండాలి. అప్పుడు ఎవరో చెప్పబోయే ప్రశంసా వాక్యమో, ఎవరో చేయబోయే విమర్శా వాక్యమో ముందు నీ హృదయంలో నీలోని విమర్శకుడే చెప్తాడు. ఇదంత బాగాలేనట్టుంది, ఇది ఆ బిగినింగ్ అంత కరెక్ట్గా లేదే, నాకెక్కువ అనుభవం లేని వాడిని, కాకుడింతంతో చాలా రోజులు కలబెట్టాను, సంధులు సమాసాలు అంతగా ఎరగని వాడిని, విద్యార్థి దశలో తెలుగు పరీక్ష పాస్ అయ్యే వరకే కుస్తీ అయినా కవిత్వం రాయాలని ఆరాటం. ఇది ఆయన పెట్టాలనుకున్నాడు. ఆ మొదటి లైన్ లోపల తనకు నచ్చకపోతే కాగితం మీదకి రాదు. కాగితం మీదకి వస్తే ఆ వాక్యం జీవితం మీద రాసినంత బాగా ఉండాలి. ప్రతి హృదయానికి దగ్గరికి వెళ్ళేదే కవిత్వం. కవిత్వం అంటే కేవలం kavulu చదువరులు కాగితం మీద రాసి మైకులో వినిపించేది.
ఈ పుస్తకావిష్కరణ మహోత్సవాన్ని గౌరవనీయులు శ్రీ సుద్దాల అశోక్ తేజ గారి చేతుల మీదుగా నిర్వహించడం జరిగింది. భావతరంగాలు అనే కవితా సంపుటిని నేను రచించినటువంటి కవితా సంపుటిని ఈ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఆవిష్కరించుకోవటం సో చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ పుస్తకం యొక్క ఉద్దేశం ఏంటంటే వేరే సాహిత్యపరంగా అవార్డు పొందడానికి కానీ లేకపోతే మెప్పులు పొందడానికి కానీ కాదు, నా మనసులో నుంచి వచ్చినటువంటి నా భావతరంగాలని ఆ పుస్తకంలో పొందుపరచడం జరిగింది. సో అది కేవలం సమాజంలో జరుగుతున్నటువంటి నేను చూసినటువంటి నాకు ఎదురైనటువంటి సమస్యలపైన, స్త్రీల సమస్యలపైన, మొట్టమొదట చెప్పాలంటే ఒక స్త్రీ సమస్య పైన రాసిన దానికే నాకు ప్రేరణ కలిగింది. ఈ జర్నలిజం నుంచి నాకు జర్నలిజం మిత్రులందరూ నా కవితలను ఆదరించి వాళ్ళు వాళ్ళ టీవీలో కానీ వాళ్ళ మ్యాగజైన్లో కానీ వేసుకోవడం జరిగింది. అలాగే చిన్నప్పటి నుంచి కూడా ఏదో మనకు ఆశ ఉండేది రాయాలని, ఫైనల్గా కొంతమంది మిత్రుల సహాయంతో నేను ఈ కవితలు కంటిన్యూ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి మొట్టమొదటగా ఆవిర్భావ పక్షపత్రికలో నాది కంటిన్యూస్గా నా కవితలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా నిత్య, సహరి, మానవి ఈ పత్రికల్లో నాది రెగ్యులర్గా ఒక ఆర్టికల్ వస్తూ ఉంటుంది. అదేవిధంగా యాస అనే కవితా సంపుటిలో కూడా నా కవితలు ముద్రించబడ్డాయి. అలాగా కొన్ని కవితా సంపుటిలలో కూడా ముద్రించబడ్డాయి. ముఖ్యంగా ఈ పుస్తకం గురించి మాట్లాడాలంటే కేవలం సామాన్య మానవులకు అర్థమయ్యే రీతిలో తెలుగు భాషలో రాయడం జరిగింది. అందులో ఛందస్సు లేదు, యతిప్రాసలు లేవు, ఉపమానాలు లేవు. కేవలం నేను చెప్పదలుచుకుంది, నేను నా మనసులో మెదిలేనే మాత్రం అక్కడ పెట్టాను. ఈ సమాజానికి పరమాణులో లక్ష్యవంతైన నా పుస్తకం ఉపయోగపడితే నా జీవితం ధన్యమని నేను భావించి ఈ ప్రయత్నం చేశాను. ఏ ఫలితాన్ని ఆశించి చేసింది కాదు. సో నేను చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు పడుతూ పేదరికం, మధ్యతరగతి జీవితం, కంఫర్టబుల్ జీవితాన్ని కూడా గడుపుకుంటూ వస్తున్నప్పుడు నాకు ఎదురైన సంఘటనలు, నా జీవిత అనుభవాలు, నా పర్సనల్ కూడా కొన్ని రాశాను. సో పర్సనల్ పక్కన పెట్టిన సమాజానికి కావాల్సినటువంటి సమాచారాన్ని అందులో పొందుపరచడం జరిగింది. ఈ సభకు ఇంతమంది పెద్దలు, ఇంతమంది స్నేహితులు, ఇంతమంది సన్నిహితులు, ఇంతమంది వెల్ విషర్స్ వచ్చి నన్ను దీవించి నన్ను ప్రోత్సహించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. డెఫినెట్ గా ఇంకో పుస్తకం రాబోతుంది. ఈ పుస్తకం నుంచి నేను కొన్ని సలహాలు, సూచనలు తీసుకోదలుచుకున్నాను. దాని తర్వాత దట్ పిమ్మట నేను రెండో పుస్తకాన్ని కూడా త్వరలోనే రిలీజ్ చేయడానికి సిద్ధమవుతుంది. సో ఈ సందర్భంగా దానికోసం కృషి చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
భావతరంగాలు అనే పుస్తకావిష్కరణకి ఇచ్చేయడం అనేది నాకు అదృష్టంగా భావిస్తున్నాను. ఈ మదన్ మోహన్ గారు పుట్టుకతోనే పువ్వు పరిమళించును అన్నట్టుగా వారు పుట్టుకతోనే ఉన్న అనుభవాలని ఒక కవితల రూపంలో వెలువచ్చారు అనే దాంట్లో ఎలాంటి అతిశయోక్తి లేదు. వారి బ్రదరు శ్రీనివాస్ గారు కూడా ఇదే భావజాలం, వారి కుటుంబం అంతా కూడా ఇదే భావజాలంతో అటు పేదరికాన్ని అనుభవిస్తూ కూడా స్టూడెంట్ దశ నుంచే కాలేజీలో చదువుతున్నప్పుడు కూడా వారికి ఎదురైన సంఘటనలన్నిటిని కూడా తీసుకుంటూ అనుభవించిన సంఘటనలతో మాత్రమే వారి పుస్తక రచనకి ముందుకొచ్చారు అనే దాంట్లో మాత్రం ఎలాంటి అతిశయోక్తి లేదు. అదే రకంగా వారితో తిరిగిన స్నేహితులు కూడా ఈ రోజు వరకు కూడా ఏంటంటే భావం అనేది ఎప్పుడో పుట్టుకలో వస్తుంది, బాల్యంలో ఉన్నది మధ్యస్థంలో ఉండదు, మధ్యస్థంలో ఉన్నది వృద్ధాప్యంలో ఉండదు. ఇదే మదన్ మోహన్ గారికి మాత్రం ప్రతి అంశం కూడా పుట్టుకతో వచ్చిన ప్రతి భావాన్ని ఈ రోజు వరకు సిద్ధాంతం కానీ ఆశయాన్ని కానీ భావాన్ని కానీ ముందుకు తీసుకెళ్ళాలి అనేది ప్రతి మనిషికి కూడా చాలా కష్టం. ఈ రోజు వరకు కూడా వారు అదే భావజాలంతో ఉన్నారు అంటే మాత్రం నిజంగా అది వారొక్కరికే చెల్లింది. అలాంటి అరుదైన మనుషుల్లో మదన్ మోహన్ గారు కూడా ఒకటవడం అనేది రేపు రేపు సమాజానికి ఉపయోగపడే, ఎందుకంటే మహిళా సమస్యలు అనేక సమాజంలో పెరుగుతూ పోతున్నాయి. ఈరోజు మనం పేపర్లో, టీవీలో, మీడియాలో అన్నింటిలో కూడా చూస్తున్నాం. అలాంటి వారికి వీరి యొక్క రాబోయే రచనలు కానీ ఇప్పుడున్న రచనలు కానీ వారు జీవించింది కూడా బాల్యం నుంచి కూడా అవే సమస్యల్ని ఎక్కడ సమస్య ఉందో అక్కడ మదన్ మోహన్ గారు ఉంటూ విద్యార్థి దశ నుంచి కూడా సమస్యలను ఎదురిస్తూ వచ్చారు. వారందరూ కూడా అండదండగా నిలబడుతూ వచ్చారు. అదే రూపాన్ని కవితల రూపంలో కూడా ఇలాంటి సమాజానికి మెరుగైన చైతన్యవంతమైనవి ఇస్తూ పోతారని చెప్పేసి అనుకుంటూ ఇప్పుడున్న సమాజానికి వారు వంతుగా కృషి చేస్తారని చెప్పి ఆశిస్తూ వారితో పాటు వారి సోదరులు, వాళ్ళు సోదరిమణులు అందరూ కూడా మా అందరికీ కూడా అదే భావజాలంతో ఉంటున్నారు. రేపు రేపు ఇలాంటివి ఎన్నో తేవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మదన్ మోహన్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.
బాల్యమిత్రుడు శ్రీ ఉదయగిరి మధుమోహన్ గారు ఈరోజు పుస్తకావిష్కరణ చేస్తున్నానని భావతరంగాలు అనే టెక్స్ట్తోని ఈరోజు రచన చేశారు. ఆ పుస్తకావిష్కరణ కార్యక్రమానికి నేను రావడం నాకు చాలా సంతోషము. దీని మూలంగా అందరిలో చూసింది, నేర్చుకున్నది, ప్రతి మనిషిలో ఒక కవి ఉంటాడు. ఆ కవిని మేలుకొల్పారు. ప్రతి ఒక్కరిలో ఆ మేలుకొల్పు అనేది వచ్చింది. ఎందుకంటే మేము చెందిన ఆ జనరేషన్ ఈ రోజులో kavulu, కవయిత్రులు ఉన్నా కానీ వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు. ఈ పుస్తక రూపంలో తెచ్చినా ఎవరు చదవలేని పరిస్థితి ఏర్పడింది. కానీ మా మిత్రుడు, బాల్యమిత్రుడు శ్రీ ఉదయగిరి మధుమోహన్ గారు తీసుకున్న ఆ ఎఫర్ట్ కానీ, శ్రమ కానీ ఇది చాలా ప్రశంసనీయము. అండ్ వీరు ఇలాగే ఈ కవితా సంపుటి మున్ముందు ఇంకా ఎక్కువగా చేసి సమాజానికి ఉపయోగపడే ఇంకా ప్రశంసలు, ఇంకా పదోన్నతులు పొందుతారని దీవిస్తూ, I wish him all the success and may God bless him. Thank you.